మనలాంటి వాళ్ళమేమో ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి ఫెయిర్ పాలిటిక్స్ కనుక నడిస్తే డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు మంచిది అని చెప్పి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ ఆంధ్రప్రదేశ్లో మెజారిటీ జనాలు, లేకుంటే మెజారిటీ రాజకీయ పార్టీలు, మెజారిటీ మీడియాను, సోషల్ మీడియాను దీనికి పూర్తిగా భిన్నంగా నడుస్తూ ఉంటుంది. ప్రజల ప్రయోజనాల కోణంలో కాకుండా మిగిలిన అంత చెత్త చుట్టూ కూడా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. చాలా విచిత్రంగా అనిపిస్తుంది. ఏదైతే కరెక్ట్గా ఒక పాయింట్ మీద మాట్లాడతామో, ఏదైతే ఒక పాయింట్ మీద చర్చ జరగాలో అది తప్ప అంతా జరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైనా అధికారం నుంచి దిగిపోయిన తర్వాత అయినా ఆయన సూటిగా, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫెయిర్ పాలిటిక్స్ అంటే నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అన్నారు. అంతకుమించి ఫెయిర్ పాలిటిక్స్ మనం ఎవరి దగ్గర ఎక్స్పెక్ట్ చేయలేము. అధికారం దిగిపోయిన తర్వాత నేను ఉండి ఉంటే అమ్మఒడి ఉండవచ్చు కదా, ఈ పాటికి మీకు రైతు భరోసా వచ్చు, ఇంకొకటి వచ్చి ఇంకొకటి వచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. దాని మీద ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. తాజాగా కూడా నిన్న సాయంత్రం ఆయన దాని మీద ఒక పెద్ద ట్వీట్ చేశారు. అధికారంలో ఉన్నప్పుడైనా ఏం చేయాలి వాళ్ళు? ఆయన ట్వీట్కి సూటిగా సమాధానం చెప్పాలి, లేదా ఆయన ట్వీట్కు మాత్రమే సూటిగా కౌంటర్ చేయాలి, అంతే. ఆయన ట్వీట్కు సంబంధం లేకుండా మళ్ళీ ఇటు టీడీపీ నుంచి, వాళ్ళ కరపత్రికల నుంచి, వాళ్ళ టీవీ ఛానల్ నుంచి సంబంధం లేకుండా వాళ్ళ సోషల్ మీడియా నుంచి అన్ని పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు బాధ్యతగా ఉంటే ఫెయిర్ పాలిటిక్స్ చేసేటట్టుంటే రిప్లైలు ఇచ్చేటివి అదేటివా? మీ ఎమ్మెల్సీ ఆడదూరినాడు చూడు, మీ ఎమ్మెల్సీ ఇంకో దగ్గర ఆడినారు చూడు, ఇంకొకరు ఎవరి దగ్గర. ఆయన అడిగింది ఏంది, వీళ్ళ వీళ్ళ మాటలేంది, ఆయన ట్వీట్ ఏంటి క్లియర్గా చెప్పారు. చంద్రబాబు నాయుడు ఎన్నికలప్పుడు ఈ రాష్ట్రం బాధ్యత నాది అన్నావు, అన్నారా లేదా? పైపెచ్చి రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయని అన్నావు, అన్నాడా లేదా? అన్నారా లేదా చంద్రబాబు గారు? సంపద సృష్టిస్తానని, హామీలకు గ్యారంటీ నాది అని పదే పదే చెప్పారు, చెప్పినారా లేదా? తీరా అధికారంలోకి వచ్చాక రాష్ట్రం బాధ్యత ప్రజలదంటూ నైజాన్ని బయట పెట్టారు, అది కూడా నిజమే కదా. ప్రజలకు బాధ్యత ఉండాలి, భయం వేస్తుంది చూస్తుంటే, ఇన్ని అన్నవే కదా. ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇది పచ్చి మోసం కదా. లేదు మేము ప్రయత్నం చేయట్లేదు, ఎప్పుడు ఇస్తారో క్యాలెండర్ ప్రకటించండి, అది ఆన్సర్ చేయడం. మీరు తప్పించుకుంటున్నారు అంటున్నారు, లేదు మేమేం తప్పించుకోవట్లేదు చెప్పి ఒక క్యాలెండర్ రిలీజ్ చేయండి. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన తొలి క్షణం నుంచే మీరు ప్లేటు ఫిరాయించారు, ఖజానా ఖాళీ అయిపోయిందంటూ తప్పుడు శ్వేతపత్రాలు జారీ చేసి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. అప్పులకు వడ్డీలు కట్టాలి, అవి కట్టడానికి డబ్బులు లేవంటూ సన్నాయి నొక్కులు నొక్కుతూ లేని అప్పులు ఉన్నట్టుగా మళ్ళీ వాటికి లేని వడ్డీలు కడుతున్నట్టుగా పదే పదే మాట్లాడి ప్రజలను మాయ చేసే ప్ర ప్రయత్నం చేస్తున్నారు.
తల్లికి వందనం కింద స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదహైదు వేలు ఇవ్వలేదు, ఇవ్వలేదు కదా. రైతు భరోసా కింద ప్రతి రైతుకు కావాల్సిన ఇరవై వేలు రాలేదు, రాలేదు కదా. సీజన్ అయిపోయింది కదా ఇప్పుడు. ఇదేమి చంద్రబాబు నాయుడు గారు కొత్తగా క్రియేట్ చేసి ఇచ్చే పథకాలు అయితే టైం తీసుకోవాలి, వచ్చే సంవత్సరం ఆ ఆ సంవత్సరం అనొచ్చు. కానీ ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. అమ్మఒడి అని, వీళ్ళు తల్లికి వందనం అని, రైతు భరోసా కంటిన్యూస్ ప్రాసెస్ కదా. మరి ఇది బ్రేక్ అయిపోయింది కదా, ఎందుకు బ్రేక్ అయింది అనేది ప్రశ్నే. మరి ఏదేదో ఆ జగన్ ఆరు నెలలకు ఇచ్చాడు, జగన్ రెండు నెలలకు ఇచ్చాడు, అవి అవి కొత్త పథకాలు అప్పుడు. ఇప్పుడు ఇవి కంటిన్యూస్ పథకాలు. ఆయన అంటున్నది అదే, ఈ విద్యా సంవత్సరానికి అమ్మఒడి ఇస్తున్నారా, ఇవ్వాలి కదా అన్నది పాయింట్. ఈ సంవత్సరానికి రైతు భరోసా ఇస్తున్నారా, ఇవ్వాలి కదా అన్నది పాయింట్. మీరే కొత్తగా ఇవ్వట్లే కహానీలు చెప్పడానికి. ఆయన అడుగుతున్నది అదే. సున్నా వడ్డీ లేదు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అక్కా చెల్లెమ్మలకు పదహైదు వేలు చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు జాడే లేదు, ప్రతి ఇంటికి ఉద్యోగం అన్నారు, మూడు వేల నిరుద్యోగ భృతి అన్నారు, ఇరవై వేలు ఇస్తాన్న మత్స్యకార భరోసా ఎక్కడిచ్చారు, పేదలకు అత్యవసరమైన ఆరోగ్యశ్రీ చెల్లింపులు ఎందుకు ఇవ్వట్లేదు, ఇంటికి వచ్చి పెన్షన్ విధానం అదైతే ఇస్తూ ఉన్నట్టున్నారు, ఆగిపోయింది అన్నారు. ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే విధానం అయితే నడుస్తూ ఉంది, ఇచ్చారులేండి. ఇంటికి వచ్చే రేషన్ నిలిచిపోయింది, నిలిచిపోయింది కదా. వాలంటీర్లను మోసం చేశారు, చేశారు కదా. అన్నీ అన్నీ ఇవన్నీ నిజాలే కదా. విత్తనాల కోసం రైతులు క్యూలో నిలబడ్డారు, నిలబడ్డారు కదా. పాస్బుక్లు పెట్టుకుని వరుస క్యూలో నిలబడ్డారు కదా. బడుల్లో టోపీ ఫ్రీ రద్దు చేశారు, రద్దు చేశారు కదా. విద్యా కానుక కిట్లు పంపిణీ ఇంకా పూర్తి కాలేదు కదా. మధ్యాహ్న భోజన పథకంలో రోజుకు మెను పెట్టట్లేదు కదా, గుడ్డుగానే ఇవ్వట్లేదు కదా కొన్ని స్కూళ్ళల్లో. ఇంగ్లీష్ మీడియం అసలు లేనే లేదు కదా. బడుల్లో గ్రామాల్లో పరిశుభ్రత పడకేసింది. లా అండ్ ఆర్డర్ పూర్తిగా గాడి తప్పింది, తప్పింది కళ్ళ ముందు కనిపిస్తోంది కదా. రెడ్ బుక్ రాజ్యం వెళ్తుంది, మీరే కదా కోటింగ్లు పెట్టి మరీ రెడ్ బుక్ రాజ్యం వెళ్ళేటట్లు చేస్తుండ్రు. మూడు హత్యలు ఆరు విధ్వంసకాండలు ఉన్నదే కదా. మహిళలకు రక్షణే లేదు, ఐదు నెలల పసికందు మీద కూడా అత్యాచారం జరుగుతుంది కదా. దిశ పాటకెక్కింది, ఇప్పుడు హోంమంత్రిగా ఉన్న ఆవిడ చించేశారు కదా. రెండున్నర నెలల్లోనే ప్రజలకు ఇలా దగా చేస్తారా చంద్రబాబు? ఇది జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్. ఎన్నికల ముందు పద్నాలుగు లక్షల కోట్ల మేర రాష్ట్రం అప్పుల పాలైందని, శ్రీలంక అయిపోయిందని, ఆర్థిక విధ్వంసం జరిగిందని వీళ్ళన్నీ అని అనిండేటివే కదా. అయినా సరే నాకు అపార అనుభవం ఉంది, నన్ను మించిన వారు లేరు, అమలు చేసే బాధ్యత నాదే అని సూపర్ సిక్స్ అంటూ సూపర్ టెన్ అంటూ చాలా చాలా వాగ్దానాలు చేశారు కదా. అవును చేశారు కదా, చేశారు కదా. ఇప్పుడేమంటున్నారు? బాబు ఆసుపత్రికి విరాళాలు ఇవ్వండి, అమరావతికి విరాళాలు ఇవ్వండి, అన్న క్యాంటీన్కి విరాళాలు ఇవ్వండి. ఇదా సంపద సృష్టించడం అంటే? ఇవే కదా జగన్ గారు పెట్టిన ట్వీటు. ఇవన్నీ మెన్షన్ చేసుకుని ఆయన ట్వీట్ చేశారు. దీనికి సమాధానం చెప్పాలి. ఇది పెట్టేసి ఇది ఇది పెట్టేసి సంబంధం లేనివన్నీ గాలి మాటలు మాట్లాడుకుంటూ పోయి టాపిక్ డైవర్ట్ చేసి క్యాలెండర్ రిలీజ్ చేయండి. మరి ఎప్పుడు ఇస్తారు? పూర్తి స్థాయి బడ్జెటే ప్రవేశపెట్టలేకపోయారు, ఎట్లయా మాట్లాడతారు?